హాయ్ అండి, welcome to my channel Tatiparthi Sarees. ఇవాళ మన వీడియోలో అది సరికొత్త ఆఫర్ అయితే మేము ముందు తీసుకొచ్చినండి. మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇవి మార్కెట్లో ఈ ప్రైస్ వచ్చి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు నడుస్తుందండి. మనకి ఆఫర్లో ఈ శారీ వచ్చి రెండు వేల ఆరు వందల రూపాయలు అండి. సో శారీ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తాం చూడండి మన కోసం ఒకసారి. శారీ చూడండి, మనకి ఇలా అది కుప్పడం స్టైల్ అయితే వస్తుందండి. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. చూడండి, మనకి పళ్ళు వచ్చిన గ్రాండ్ లుక్లో అయితే వస్తుంది, కాంట్రాస్ట్ కలర్. మనకి శారీ అంతా కూడా వచ్చి లైట్ లైట్ గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చి మనకి అది కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చి కేవలం మనకి రెండు వేల ఆరు వందల రూపాయలకి అండి. సో ప్రజెంట్ ఈ శారీ కాస్ట్ వచ్చి మార్కెట్లో మనకి నాలుగు వేల ఎనిమిది వందలు నడుస్తుందండి. సో ఇందులో కలర్స్ అయితే కూడా మన దగ్గర చాలా హెవీగా ఉన్నాయండి. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కనుక అది స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కానీ మోడల్స్ కానీ డిజైన్స్ కానీ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.